అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 6వ తేదీ సోమవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదను. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు, వ్యాపారాన్ని విస్తరిస్తారు, అనుకున్న దాన్ని సాధిస్తారు, నూతన పద్ధతులను అవలంబిస్తారు, వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలను ఏర్పరచుకుంటారు, ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది, దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది, నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు, స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు, వృత్తి వ్యాపారం సాఫీగా సాగును, నూతన వాహన కొనుగోలు చేసే ఆస్కారం ఉంది, నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, ఆశించినటువంటి విధంగా చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు, ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందిన, వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందిన, ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది, ఆభరణాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది, బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన, చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు, మిత్రులతో ఏర్పడినటువంటి మాట పట్టింపులు తొలగిన, వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున, అనుకున్న దాన్ని సాధిస్తారు, స్వస్థాన ప్రాప్తి కలదు, ఉద్యోగమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు, దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన, నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు, నూతన రుణాలు చేసే ఆస్కారం ఉంది, ఉద్యోగులకు శుభవార్తలు అందిన, అదేవిధంగా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది, నూతన అవకాశాలు లభిస్తాయి, అనుకున్న దాన్ని సాధిస్తారు, వ్యాపారాన్ని విస్తరిస్తారు, అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో అవాంతరాలు తొలగున, విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు, ప్రయాణ సూచన ఏర్పడవచ్చు, ఉద్యోగమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు, అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.